మీ ఫ్యామిలీ నుంచే పోటీ చేస్తారు.
ఎవరన్నారు?
మీ డాటర్ ఇన్స్టాగ్రామ్ లో అప్డేట్ చేస్తున్నారు, ఆస్పైరింగ్ ఎమ్మెల్యే ఫ్రమ్ పరకాల అని పెట్టుకున్నారు.
నేను ఒకటే మాట చెప్తా, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు ఒకటే మాట చెప్పిండు, నేను బుల్లెట్ ప్రూఫ్ కారులో తిరుగుతా, కొండా సురేఖ ఓ కారులో తిరుగుతుంది, కొండా సుస్మితా పటేల్ ఓ కారులో తిరుగుతుంది. ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. ఆలోచనలు మేము share చేసుకునే పద్ధతి మాకు ఉండదు. వారి ఆలోచన ఉంది, వారి మంత్రి పదవి ఉంది. ఇప్పుడు ఫారెస్ట్ గురించి మాట్లాడినప్పుడు నేను వారి దగ్గర పోయి నువ్వు చేయి ఫారెస్ట్లో, మరి ఇప్పుడు
లైవ్ ఉంది, ఆన్ ఎయిర్ లో ఉంది,
కోయలకు గుత్తి కోయలకు న్యాయం చేయకుండా ఉండవు అని చెప్పొద్దు కదా, కంపల్సరీ న్యాయం చేయాలని కూడా ఇప్పుడు చెప్పినాను. అదే పద్ధతిలో ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుందన్నా. ఇలా ఒక కుటుంబంలో అందరు కుటుంబాలకే చెప్పాలని రూల్ లేదు. మా అన్న ఉన్నాడు, మరి మా అన్న చెప్పినట్టు మా అన్న కూడా మా కుటుంబంలో ఒక సత్యం సార్ అని మా కుటుంబంలో ఒక భాగం. ఆయనే మీటింగ్లోకి పోతాడు, మొదలు కూర్చుంటాడు ఆయన. ఈయన ఎవరు ఆయన అడుగుతాడు, ఎందుకంటే ఎవరెవరు అనుకునేది సాయంత్రం వచ్చి మన నాకు చెప్తాడు, అంతే తప్ప మరి మా పాప అనుకునేది నాకేం తెలుస్తుంది. లండన్ నుంచి వచ్చింది, అసలు నేను నిన్ననే వచ్చినా, మరి ఇంకా మా మనవరాలతో కూడా మాట్లాడలేదు.
విచారణ చేస్తున్నారు అధికారులు.
మరి మా మనవరాలు నేను అమ్మ అని పిలుస్తా. మరి సుస్మితా పటేలు ఏమున్నది అంటే మంచిగా మాది మేము గీసుకొండ మండలం పరకాల్లో ఉంది.
రైట్, రాయచోటిలో ఉగ్ర లింకుల వ్యవహారంలో విచారణ కొనసాగుతుంది.
15 ఏళ్ళు రేఖమ్మ ఎమ్మెల్యే. ఆ ఊర్లో గుట్టలు పుట్టలు అన్ని కూడా నాకు తెలుసు, నా బిడ్డకు తెలుసు. ఆ తొందరపడి అన్నదో తొందరపడకన్నదో నాకేమో తెలుసు.
లైవ్. మీ మీద ఎలక్షన్ కమిషన్
సురేఖ దంపతుల కూతురు. మాలో ప్రవహించేది రాజకీయ రక్తం, ప్రజాసేవ మా ఆలోచన. అది దానికి వంశపారపర్యంగా రావడంలో తప్పు లేదు, అది ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడంలో తప్పు లేదు. దాని ఆలోచనలను కాదు వద్దు అనేటువంటి అధికారం మాకు లేదు. ఎందుకంటే she major, she knows everything. తన ఫ్యూచర్ ఏందో తను సెలెక్ట్ చేసుకునే అధికారం తనకున్నది కాబట్టి ఆ ఉద్దేశంతో తను పెట్టుంటది కాబట్టి దాన్ని క్వశ్చన్ చేసే అధికారం మాకు లేదు. భవిష్యత్తులో పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాం. కానీ she expecting, తను ఎక్స్పెక్టింగ్ అని చెప్పి పెట్టుకుంది, దాంట్లో తప్పేం లేదని.
మీ మీద చెప్పిన మాటను.
నేను వైశ్యులు అందరు కూడా గత 10 ఏళ్ళ బట్టి అక్కడ వైశ్యులు ఇబ్బంది పడుతుండ్రు. అక్కడ వైశ్య సత్రం అనేది ఉంటుంది, దానికి నెలకు